హలో అండి, welcome to my channel Ayra Vihan world. ఈరోజు వసంత పంచమి కదా. వసంత పంచమి సందర్భంగానైతే మా బాబు వాళ్ళ స్కూల్లో, విహాన్ స్కూల్లో అయితే వసంత పంచమి వేడుకలు అయితే చేశారు. సో అక్కడైతే ఇంకా హోమము, అక్షరాభ్యాసం ఇలాంటివన్నీ కూడా చేయించారన్నమాట. చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేయించారు, కొత్తగా స్కూల్లో జాయిన్ చేద్దామని అనుకునే వాళ్ళకి. అండ్ అలాగే పిల్లలందరి కోసం కూడా వాళ్ళ స్కూలు మేనేజ్మెంటు ఇలా సరస్వతి హోమం అయితే చేయించారు వసంత పంచమి రోజున. సో ఈ రోజే కదా వసంత పంచమి. సో అందరికీ కూడా ముందుగా వసంత పంచమి శుభాకాంక్షలు అండి. అండ్ ఇదిగో ఇలా అయితే పిల్లలందరినీ కూడా కింద సెల్లార్లో అయితే కూర్చోబెట్టేసి ఇంకా మన హోమం అయితే మొత్తం రెడీ చేసి అయితే చేయించారు. సో ఆ హోమానికి అయితే నేను వెళ్ళాను అన్నమాట. ఇంకా నేనైతే ఆ హోమంకి వెళ్ళాను కదా, అక్కడైతే నేను కొంచెం కొంచెం చిన్న చిన్న క్లిప్స్ అయితే నేను హోమంకి సంబంధించి వీడియో అయితే తీశాను. సో వాటిని నేను యాడ్ చేసి మీకైతే చూపిస్తున్నాను. సో దానికంటే ముందుగా నేను ఈ వీడియో తీయడానికి ముందుగా నేనైతే లైవ్ కూడా చేశాను. ఒక 5-6 మినిట్స్ అయితే ఉంటుంది అది. అది కూడా ఇందులో ఉంది యూట్యూబ్లో. సో మీకు కావాలనుకుంటే అది కూడా చూసేయచ్చు మీరు. అండ్ ఇదిగోండి హోమం అయితే ఇలా చేశారు. హోమము ఇంకా కంప్లీట్ అవ్వడానికి ముందైతే నేను ఈ వీడియోస్ అయితే తీశాను. దానికి స్టార్టింగ్ హోమం అయితే నేను లైవ్ చేశాను అన్నమాట. లైవ్లో ఉంది అది. ఇంకా లైవ్ కట్ చేసిన తర్వాత ఇలా చిన్న చిన్న క్లిప్స్ అయితే చిన్న చిన్నవి అయితే నేను షార్ట్స్ లాగా తీసేసి ఇంకా వాటిని యాడ్ చేసి అయితే ఒక వీడియో లాగా చేసి నేను మీకు అయితే చూపిస్తున్నాను. సో ఇలాగా ఎండింగ్లో అయితే గుమ్మడికాయ, మంచి గుమ్మడికాయ ఉంటుంది కదా, దాన్ని అయితే ముక్కలు ముక్కలుగా చేసి ఇలా హోమం పైన పెట్టి వాటిపైన హారతి అలాగా కర్పూరం పెట్టి వెలిగిస్తున్నారు. అంతా తెలుసు కదా, ఈ హోమం చేసిన వాళ్ళకైతే ఇలాంటివి తెలుస్తూ ఉంటాయి. సో అలాగే ఇదంతా అయిపోయిన తర్వాత అక్షరాభ్యాసం కూడా చేశారన్నమాట. అండ్ అలాగే ఇప్పుడు పూర్ణాహుతి చేస్తున్నారు ఇప్పుడు. సో పూర్ణాహుతి కోసం అయితే ఇదంతా రెడీ చేస్తున్నారు, గుమ్మడికాయలు అలాంటివి అవన్నీ కూడా పెట్టేసి. ఇంకా చాలా బాగా అనిపించింది. నేనైతే నేను అసలు వెళ్ళడమే లేట్గా వెళ్ళాను, ఎందుకంటే మార్నింగ్ స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. బట్ నేనైతే అన్ని పనులన్నీ పూర్తి చేసుకొని పూజ చేసుకొని అప్పుడు నేను 11:30కి అలా వెళ్ళాను. సో 11:30కి వెళ్ళేసరికి అయిపోయిందా లేదా అనుకుంటూ డౌట్గా వెళ్ళాను. బట్ నేను వెళ్ళేసరికి ఇంకా స్టార్ట్ అవ్వలేదు, జస్ట్ ప్రిపేర్ అయ్యి కూర్చున్నారు సార్ వాళ్ళంతా కూడా.
ఓం అగ్నా విష్ణు సదోసే పట్టుకోండి.
ఇంకా మేడం వాళ్ళు, విహాన్ క్లాస్ టీచర్ వచ్చేసి ఇంకా కూర్చోండి మేడం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అని అంటే ఓకే అని చెప్పి ఇంకా నేను కూర్చున్నాను.
అగ్నా విష్ణు సదోసే
ఇంకా నేను వెళ్ళగానే స్టార్ట్ అయిపోయింది.
ప్రసీదీశ్చ మే దీదిశ్చ మగదుశ్చ మే స్వరశ్చ మే లోకశ్చ మే.
ఇంకా ఒక 2 అవర్స్ అలా పట్టింది, 1.5 అవర్ 2 అవర్స్ పట్టింది హోమం పూర్తయ్యేసరికి. అక్షరాభ్యాసంకి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. అలా ఒక 2-2.5 అవర్స్ అయితే అక్కడ నేను స్పెండ్ చేశాను. చాలా బాగా అనిపించింది నాకైతే. అండ్ ఇదిగోండి ఇలా అయితే పూర్ణాహుతి అయితే కంప్లీట్ అయిపోయింది. పూర్ణాహుతి అయితే చేశారు.
ఇదిగోండి, ఇలా అయితే సరస్వతి హోమం అయితే చేశారన్నమాట. ఇంకా మిగిలిన వీడియో అయితే మీరు చూసేయండి ఎలా జరుగుతుంది అని చెప్పి. అక్షరాభ్యాసం కూడా ఉంది ఇందులో వీడియో. అండ్ ఇక్కడైతే ఈ హోమం చేసేటప్పుడు అయితే స్టార్ట్ చేసేటప్పుడు ఇద్దరు పిల్లలకి, ఆడపిల్లలకి సరస్వతి వేషధారణ అయితే చేసి పేపర్స్తో కమలా అదేంటి తామర పువ్వులను రెడీ చేసి, వైట్ కలర్ కలువ పువ్వులను రెడీ చేసి అందులో అయితే పిల్లల్ని కూర్చోబెట్టారు. చాలా ముద్దుగా అనిపించింది. ఆ క్లిప్ అయితే లైవ్లో కనిపిస్తుంది, సూపర్గా ఉంది అసలు. ఆ క్లిప్ నాకు భలే అనిపించింది పిల్లల్ని చూడగానే. అలా నిజంగా అమ్మవార్లు అలా కూర్చున్నారేమో అని చెప్పి అనిపించింది. సో ఆ తర్వాత ఒక మధ్య అంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చొని ఉన్నారు. సో ఆ హాఫ్ అన్ అవర్లో తీసిన లైవ్లో కనిపిస్తుంది ఆ పిల్లల వీడియో. సో తర్వాతనైతే ఇంకా పిల్లలు ఎక్కువసేపు కూర్చోలేకపోయారన్నమాట అందులో. ఇంకా తర్వాతనైతే అందులో నుంచి లేచి బయటకు వచ్చేసారు. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, కొంచెం కాళ్ళు నొప్పులు కూడా వస్తూ ఉంటాయి. అంతసేపు కూర్చోమన్నా కూడా ఒక చోట కూర్చోలేరు కదా, అందువల్ల. ఇంకా తర్వాతనైతే ఇదిగోండి ఇలా పూర్ణాహుతి కంప్లీట్ అయిన తర్వాతనైతే సంకల్పం అది ఇది తీసుకుని అది ఇది ఏదో చేస్తూ ఉంటారు కదా, సో అలా అయితే చేస్తున్నారన్నమాట. ఇంకా తర్వాత నేను అక్షరాభ్యాసం వీడియో కూడా చేశాను, అది కూడా చూసేయండి. ఇంకా ఇదిగో ఇలా అయితే హోమం అయితే చేస్తున్నారు. ఒకసారి అయితే మీరు వీడియో కంప్లీట్గా చూసేయండి.
తపోహోమ క్రియాదిషు న్యూనం సంపూర్ణత యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాశన యద్భుతం తు మయా దేవా పరిపూర్ణం తదస్తు తే. చేతులు మూడు సార్లు లోపలికి అనుకోండి. బోలో యజ్ఞేశ్వర భగవానికి బోలో యజ్ఞేశ్వర భగవానికి ఓం దేవసత్వా సవిత ప్రసవేస్మినోర్బాహుభ్యాం పూష్ణోస్తాభ్యాం సరస్వత్యై వైషజ్యేన నావిషించామి ఇంద్రస్యేంద్రియేణ నావిషించామి సరస్వత్యై నమః నావిషించామి ఇంద్రస్యేంద్రియేణ నావిషించామి దేవో నః సవితా సవిదాతు యజ్ఞం ఏ యజ్ఞం పాందో సవితః పురస్తాదు.
జై. జై.
అందరూ కూడా 15 సార్లు దిద్దించాడు, సరేనా? తండ్రి 5 సార్లు, తల్లి 5 సార్లు, ఇంట్లో అత్తమామలు అందరూ 5 సార్లు, మొత్తం 15 సార్లు దిద్దాలి. 15, 5 5. ఓం ఓం.
సో ఇలా అయితే ఇంకా ఈ సరస్వతి హోమము, aksharabyasam అయితే ఇలా అయితే జరిగిందండి. నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ పిల్లల కోసం స్లేట్ పెన్సిల్స్, పెన్సిల్స్ ఇలా అయితే అన్నీ కూడా అమ్మవారి దగ్గర పూజ చేశారు. పూజలో పెట్టేసి అయితే ఇంకా ఇదిగోండి, చాలా బాగుంది డెకరేషన్ కూడా ఇక్కడ. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.